అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు శేఖర్ రెడ్డి.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది?
అవును, ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే బాగుంటుంది.
అంటే ఎందుకు అట్లా టీఆర్ఎస్?
మీరు గత 10 సంవత్సరాలు చూసిర్రు, ఈ 2 సంవత్సరాలు అంటే ఇంకా కంప్లీట్ కాలేదు, 22 నెలలు ఏమవుతుంది. ఈ 22 నెలల్లో చూస్తారు పరిస్థితులు ఎట్లున్నాయి, తెలంగాణ పరిస్థితి ఎట్లుంది. దేశంలో నెంబర్ 1 ఉన్న తెలంగాణ ఈరోజు అట్టడుగున స్థాయికి పోయిన పరిస్థితి వచ్చింది. మంచి మంచి కంపెనీలు, మరి అప్పుడు కేసీఆర్ కేటీఆర్ గారు కృషితోటి వచ్చినటువంటి కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ ఈరోజు వెనకకి వెళ్ళిపోతున్నాయి. మరి ఆ పరిస్థితి ఎట్లుంది, ఎందుకు వచ్చింది అంటే నాయకుడు అనేవాడు నమ్మకం కలిగిస్తేనే కదా కంపెనీలు కానీ ఏదైనా కానీ ఉంటాయి. మరి అప్పుడు కేసీఆర్ గారు ఒక తండ్రిలాగా మన ఉన్న జనాల తెలంగాణ ప్రజలను తన సొంత పిల్లలలాగా చూసుకొని తెలంగాణ రాష్ట్రానికి ఏమి చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని అప్పుడున్న మరి సెంట్రల్ గవర్నమెంట్ సహకరించకున్నా కూడా సొంతంగా నిధులు క్రియేట్ చేసుకొని డెవలప్మెంట్ తెలంగాణ అని దేశంలో ఆదర్శంగా ఎక్కడ పోయినా తెలంగాణ పాలన బేష్ అని మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, మరి పెన్షన్లు కానీ ఏ స్కీమ్ తెచ్చినా టీఎస్ఐ పాస్ తీసుకొచ్చిండు, టీఎస్బీ పాస్ తీసుకొచ్చిండు, ధరణి తీసుకొచ్చిండు, అన్నీ తీసుకొచ్చి ఎక్కడ ఏమంటారు లంచాలు లేకుండా డైరెక్ట్ సింగిల్ ఎజెండా ఏంటంటే అన్నీ ఆన్లైన్ ద్వారా మనం తీసుకొని చేసుకునే పరిస్థితి తెచ్చిండు. మరి ఈ 2 సంవత్సరాలు గత 2 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల దగ్గరకు చూస్తున్నావు. ఇలా మంత్రులకు ఒకరికొకరి వడక పంచుకోవడాలు వాళ్ళకు ఇబ్బందులు కలిగి మరి నీకింత నాకింత అని పంచుకోవడానికి కొట్లాడుతున్నారు. గన్ను కల్చర్, గన్నులు పెట్టుకొని కొట్లాడుతున్న పరిస్థితి వస్తుంది. ఈ హైదరాబాద్కు అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకనేది మా ఆలోచన, అంతే, వేరే ఏం లేదు. నేనేమంటున్నా, చదువుకున్న హైదరాబాదులో చదువుకున్న విద్యార్థులు చాలామంది ఉన్నారు, IT sector చాలా బాగుంది. ఎక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పరిపాలించిన 9 సంవత్సరాలు, 42 60 సంవత్సరాలు పాలన చేసిన పాలకుల దాంట్లో 10 సంవత్సరాలు పాలన చేసి 10 సంవత్సరాలలో 42 ఫ్లైఓవర్లు కట్టిండు అంటే ఇంకేం కావాలి హైదరాబాద్ ప్రజలకు? కాబట్టి మేమేమంటున్నాము అంటే Jubilee Hills గెలవడంతో కనీసం గవర్నమెంట్లో మార్పు అన్న వచ్చి మనకు మంచి చేయడానికి ఆలోచిస్తాడని ఆలోచన తప్ప ఎక్కడ ఏమీ లేదు. మేము కొట్లాడేది ఏంది, తెలంగాణ డెవలప్మెంట్ కావాలి, హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలి. ఇలా ఢిల్లీ కాదని హైదరాబాద్ని ఆదర్శంగా తీసుకున్న పరిస్థితులల్లో ఈరోజు ఈ రెండు సంవత్సరాల పరిస్థితులు ఏం జరిగింది, తెలంగాణ ఎక్కడి నుండి ఎక్కడికి పోయింది? హైడ్రా, ముఖ్యంగా నేను చెప్తున్నా హైడ్రాకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తలేవు, మూసి పక్కన కట్టే బిల్డింగ్ కనిపిస్తలేదు, కానీ స్లమ్ములు గుడిసెలు వేసుకున్న వాళ్ళు 60 గజాల ఇల్లు కట్టుకున్న వాళ్ళే కూలగొడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం? నేనేమంటున్నాను, ఎవరే కానీ 60 గజాల ఇల్లు కట్టుకొని ఒక గవర్నమెంట్ ల్యాండ్ కట్టుకుంటున్నా అంటే లేనోడు వచ్చి కట్టుకుంటాడు, కానీ ఉన్నోడు వచ్చి ఎక్కడ కట్టుకోడు. ఉన్నోడు కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్ముకుంటాడు. మరి ఆ లేని పబ్లిక్ను బాధ పెట్టడం ఎంతవరకు న్యాయము? మంచి మంచి ఇండ్లు ఇవాళ మంచి మంచి ఇండ్లు నోటీసులు ఇచ్చి ఇచ్చిపెట్టిండు.
నోటీసుల వరకైనా మరి అవి ఎందుకో కూల్తలేవు. నీకు ఒక పర్సనల్గా నీ శత్రువు నాగార్జున అంటే నాగార్జున ఒక్కరిని బూచి చూపించినావు, మిగతాదంతా ఇవాళ చిన్న చిన్న గుడిసెలు వేసుకున్న కష్టం, 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడి ఇల్లు కొన్నారు. ఆ ఇల్లు కొన్న ఇల్లును కూలగొడుతున్నావు నువ్వు. వాళ్ళు 30 సంవత్సరాల వాళ్ళ జీవిత పరిస్థితి ఏందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మధ్యతరగతి ప్రజలు ఎట్లుంటారు అనేది మాకు తెలుసు. మేము మధ్యతరగతి నుంచి వచ్చినాము. నిజంగా ఒక ఏం చెప్తున్నా అంటే రిజిస్ట్రేషను సజావుగా జరుగుతుంది, పర్మిషన్ ఇస్తారు గవర్నమెంట్, రిజిస్ట్రేషన్ ఇస్తారు, ట్యాక్స్లు కట్టుకున్న అన్నీ కట్టుకున్నాక వచ్చి కూలగొడితే వాడు 30 సంవత్సరాల జీవితాన్ని అంతా నాకు ఒక గూడు ఉండాలనుకున్న జీవితాన్ని నువ్వు ఇలా రేలపాలు చేస్తున్నావు. ఇది ఎక్కడ న్యాయం? ఎవరు చెప్పారు ఇది? మేము అందుకేనా మిమ్మల్ని గెలిపించింది ప్రజలు, కూలగొట్టడానిక, పేదలిండ్లు కూలగొట్టడానిక? ఇది కాదు. నేనేమంటున్నా, ఈ యొక్క Jubilee Hills సీటుతోటి ఏమి జరుగుతుంది అంటే ఎస్, రేవంత్ రెడ్డి సీఎం గారి మార్పులో ప్రవర్తనలో చేంజ్ అవుతుంది, గవర్నమెంట్లో చేంజ్ వస్తుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా గెలిపించాలి, గెలిపించాలన్న ఆలోచన కూడా పబ్లిక్ ఉన్నారని మేమైతే నమ్ముతున్నామే.
మరి బీజేపీ పల్స్ ఎలా ఉంది ఇక్కడ?
అన్న మీరు ఏది ఏమన్నా అనుకోండి, బీజేపీ ఈరోజు మీరు ఒకటే గమనించుర్రి. నేను ఎందుకంటే నా సామాన్య సరే నేను ఏ పార్టీ లీడర్ అయినా ఉండొచ్చు, ఒక సామాన్య మా పబ్లిక్గా మాట్లాడుతున్నా నేను. బండి సంజయ్ కానీ ఆయన అరవింద్ కానీ వీళ్ళు పొద్దున్న లేస్తే 9 సంవత్సరాల అలా చెయ్యని ఇబ్బందులు లేవు. కేసీఆర్ను కేటీఆర్ను తిట్టడము, డెవలప్మెంట్ అయితే లేదు, అది అయితే లేదు, ఇది అయితే లేదు, అట్లా ఇట్లా అన్నారు. మరి 20 నెలల్లో ఒక్కసారైనా రేవంత్ రెడ్డిని నిలదీసిరా వీళ్ళు? కాంగ్రెస్ గవర్నమెంట్ నిలదీసిరా? బీజేపీ ఎవరు పక్షాన కొట్లాడాలి? ప్రజల పక్షాన కొట్లాడు. ఎక్కడ ప్రజా ఉద్యమం చేసిరు చెప్పండి? ఈ 20 నెలల్లో ఎక్కడనైనా ప్రజా ఉద్యమం చేసిరా? ఎక్కడనైనా ప్రజల గురించి కొట్లాడిరా? ప్రజల గురించి అడిగిరా? పెద్ద ఇండ్లు కూలగొడుతుంటేనేమో బండి సంజయ్ వస్తాడు మాట్లాడతాడు, పేదల ఇండ్లు కూలగొడుతుంటే ఓరు ఓరు. మళ్ళీ నేను అలా కూడా ఒప్పుకుంటా, ఎందుకంటే ఒక లీడర్ అట్లుంటాడు, ఒక లీడర్ ఇట్లుంటాడు. అందులో ఈటల రాజేందర్ గారు వాస్తవంగా ఆ పేదల ఇండ్లు కూలగొట్టినప్పుడు పోయిండు, కూర్చున్నాడు, మాట్లాడిండు. అట్లా ఒప్పుకుంటాం. ఒక నాయకుడిని ఎందుకు ఎన్నుకుంటాం మనము? మన సమస్యలు తీరుస్తాడని ఎన్నుకుంటాం, మనకు ముందుండి నా ఆదుకుంటాడని ఎన్నుకుంటాం. ఈ 20 నెలల్లో బీజేపీ నేనేమంటున్నా, 8 మంది ఎంపీలు గెలిచిర్రు. 8 మంది ఎంపీలల్లో పార్లమెంట్లో కానీ, లేకపోతే తెలంగాణలో కానీ, లేకపోతే మోడీ దగ్గర కానీ ఒక్కరోజన్నా మా తెలంగాణ పరిస్థితి ఇది, ఏం చేస్తున్నావు అని సెంట్రల్ మినిస్టర్, ఒక సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ ఉన్నాడే, ఆయన ఏం మాట్లాడాలి చెప్పు? పార్లమెంట్లో మాట్లాడాలి, ఏం మాట్లాడాలి? నా తెలంగాణకు నిధులు ఏమొస్తున్నాయి, పోనీ భారతదేశం మొత్తం ఎట్లుంది, ఏముంది ఏముంది అనాలి. ఏ ఇక్కడ గల్లీ లీడర్లకు ఎంతసేపు ఇక్కడ కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ నీ సంగతి చూస్తాం, మీరు చూస్తాం, అది కాదు కదా నా పబ్లిక్ కోరేది పగలు తెరుచుకోవడానికా లేకపోతే పబ్లిక్ ప్రజాపాలన చేయడానికా? అది కాదు కదా. మీరు ఒకటే గమనించుర్రు, మీరు మీడియా తరఫున 20 నెలల్లో 3 సెషన్లు 4 సెషన్లు అయింది పార్లమెంటు. ఎప్పుడన్నా తెలంగాణ గురించి బండి సంజయ్ ఒక వాక్యం అడిగిండా? ఒక మాకు నిధులు కావాలని అడిగిండా? లేకపోతే తీసుకొచ్చిండా ఈ 20 నెలల్లో? ఎందుకు? సరే, మంచి సెంట్రల్ గవర్నమెంట్ పర్ఫెక్ట్ ఉండాలని మన దగ్గర తెలంగాణలో 8 సీట్లు ఇచ్చారు. 8 సీట్లు ఇస్తే ఇవాళ వాళ్ళని పార్లమెంట్లో ప్రశ్నించడానికి గొంతు లేదు ఇవాళ తెలంగాణ నుంచి. అదే బీఆర్ఎస్ పార్టీ ఉండుంటే ఈరోజు తెలంగాణ గురించి కొట్లాడడానికి అవకాశం అయితే ఉంటుండే కదా. ఎక్కడైనా చూడండి మీరు, లోకల్ పార్టీస్ గవర్నమెంట్ ఉన్న దగ్గర ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉన్నది, ఆ రాష్ట్ర పరిపాలన మంచిగా ఉన్నది, నాయకుడు ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎక్కడైతే నేషనలైజ్ పార్టీలు గవర్నమెంట్ ఫేస్ చేసే దగ్గర ఎక్కడ ఏ ఒక్క నాయకుడు ప్రజలకు అందుబాటులో లేడు. అది ప్రజలు గమనించాలి. నేను యావత్ తెలంగాణ ప్రజలను ఒక్కటే అడుగుతున్నా, బండి సంజయ్ కేవలం ఆ చుట్టుముట్టున్న లీడర్లను తిట్టడానికి సెంట్రల్ మినిస్టర్ అయ్యిండా, లేకపోతే మన తెలంగాణకు నిధులు తేవడానికి సెంట్రల్ మినిస్టర్ అయ్యిండా? అదే తేడా తెలుస్తుంది. కానీ నా బీజేపీది ఇలా పబ్లిక్లో ఏముంది ఏముంది అని. నా ప్రతి ఒక్కరం అందరం దేవుని మొక్కుతాం, అందరికీ దైవభక్తి ఉంది. కాబట్టి నేనేమంటున్నా, ఇంకా నా కళ్ళు తెరిచి ప్రజల పక్షాన పోరాడాలి బీజేపీ పార్టీ. ఇలా అందరికీ తెలుసు, మీకు మీడియా వాళ్ళకు కూడా తెలుసు, ఇవాళ ప్రజల పక్షాన ఎవరు కొట్లాడుతుర్రు అంటే టీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది.
ఫైనల్గా జూబ్లీహిల్స్లో గెలిచేది మాత్రం.
100% మాకున్న నమ్మకం, మాకున్న పల్స్ పోలియో అంటే మా పల్స్ రేటును బట్టి 100% బీఆర్ఎస్ గెలుస్తుంది. కాకపోతే ఒక చిన్న డౌట్ ఏంటంటే ఒక 30,000 ఓట్లు ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఈ మధ్యలో రాసిర్రు. జస్ట్ 1 మంత్ స్పాన్లో 30,000 ఓట్లు రాసిర్రు. ఆ 30,000 దొంగ ఓట్లు అనేది ప్రభావితం ఏం చేస్తుంది కానీ లేకపోతే ఎక్కడ డౌట్ లేదు, 100% బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది.